హలో నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో కూడా మంచి offer sarees, office wear, daily wear ఉన్నాయండి. తక్కువలో చాలామంది అడుగుతున్నారు, సో చూసుకొని తీసుకోండి. ఫస్ట్ మీ ముందుగా మీరు చూస్తుంది బెనారస్ అండి, కతాన్ బనారస్ శారీ. పళ్ళు బ్లౌజ్ చూపించరా. సింగిల్ శారీ ఫ్రీ షిప్పింగ్ అయితే ఇచ్చేస్తామండి. బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది. బ్యూటిఫుల్ శారీ అండి. రీసెంట్గా పెట్టింది పన్నెండు వందలకి, ఇది పదకొండు వందలు free shipping. And next next sari అండి, ఇది కూడా అంతే, మనకి సెవెన్ ఫిఫ్టీ పడుతుంది. టసర్ శారీ, పళ్ళు బ్లౌజ్ ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇట్లాగా ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది. సాఫ్ట్ మెటీరియల్, చాలా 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 బాగుంటుందండి శారీ. అండ్ ఇంకొకటి, ఈ ఆఫర్ వీడియోలో ఆఫర్ శారీస్తో పాటుగా మీరు రెండు వేల ఐదు వందలు బిల్ చేస్తే ఒక ఫైవ్ హండ్రెడ్ వర్తబుల్ శారీ ఫ్రీగా ఇచ్చేస్తాము. లేదు మేమే వీడియోలో మీరేం పంపిస్తారని భయం ఉందనుకోండి, మేమేం పంపిస్తామో మీరే వీడియోలో ఐదు వందల రూపాయల చీర ఏదైనా సెలెక్షన్ చేసుకోవచ్చు. అంటే రెండు వేల రూ రెండు వేల ఐదు వందలు మీరు మాకు బిల్ చేయాలి. రెండు వేల ఐదు వందలు బిల్ చేస్తే ఒక ఎక్స్ట్రా ఫైవ్ హండ్రెడ్ శారీ కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకేనా? అది దాన్ని బట్టి చూసుకొని బుక్ చేసుకోండి. ఇది గోల్డ్ క్రష్, జస్ట్ ప్లెయిన్ వచ్చింది, నాలుగు యాభై అంతే. Four fifty free shipping, blouse రాలేదు. ఇది కోటా శారీ అండి, సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. కోటాలో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసింది. బ్లౌజ్ ఇది వర్క్ చూపిస్తాను ఉండండి, కనిపించట్లా మనకి. చూడండి ఫ్రెష్ పీస్ ఇది. ఇదిగోండి ఎంబ్రాయిడరీ వర్క్, శారీ మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. ఆరు యాభై ఫ్రీ షిప్పింగ్. రెండు వేల ఐదు వందలు బిల్ చేస్తే ఇంకొక ఐదు వందల రూపాయల చీర మీరే సెలెక్షన్ చేసుకోవచ్చు. ఫ్రీగా పంపించేస్తాం మేము, రెండు వేల ఐదు వందల బిల్లులోనే పంపించేస్తాం. మీరు యాడ్ చేసుకున్న పర్వాలా, లేదు మన దగ్గర ఏదైనా ఇంకా ఇంకా చాలా స్టాక్ ఉన్నాయండి, అందులో నుంచి కూడా ఏదైనా ఇస్తాము. సో ఇది టసర్ కాంతా వర్క్, ఇట్లా not work వస్తుంది, కాంతా కాదు, మొత్తం ఎంబ్రాయిడరీ వర్క్ అయితే వచ్చేస్తుందండి. తొమ్మిది యాభై free shipping, nine fifty free shipping. And ఇది కూడా అండి only five fifty free shipping, five fifty free shipping, shipping free కాబట్టి హ్యాపీగా చూసుకోండి. నెక్స్ట్ ఇది కూడా ఒక ఫ్యాన్సీ జూట్ వెరైటీ వస్తుంది మీకు, వెరైటీ వచ్చేటప్పటికి. అండ్ ఇది బ్లౌజ్, ఫ్యాన్సీ బ్లౌజ్ అంతే, six hundred. Next embroidery work sari అండి, త్రిబుల్ నైన్ పడుతుంది, వెయ్యి రూపాయలు పడుతుంది. ఇదంతా కూడా embroidery work, light tissue fabric లాగా సెల్ఫ్ ప్రింట్ వచ్చి చాలా బాగుంటుంది. కొంచెం సన్నగా ఉండే వాళ్ళకి లిటిల్ బిట్ స్టిఫ్గా బాగుంటుంది. ఇలాగ బ్లౌజ్ కూడా కాంతా వర్క్ అండి, just triple nine madam, designer piece. చక్కగా రెండు వేల ఐదు వందలు పర్చేజ్ చేయండి, ఇంకొక ఐదు వందల రూపాయల చీర మీరే సెలెక్షన్ చేసుకోండి వీడియోలోది. మేము మళ్ళీ ఏదో పంపిస్తామని మీకు డౌట్ ఉంటుంది కాబట్టి మీకు నచ్చిన శారీ మీరే సెలెక్షన్ చేసుకోండి. ఇది వచ్చేటప్పటికి Benny silk sari, eight double nine free shipping, ఎనిమిది తొంభై తొమ్మిది. అండ్ ఇది కూడా బెన్నీ సిల్క్ శారీ ఏనండి. చూడండి ఎంత బాగుందో శారీ. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్లో బ్లౌజ్ బ్యూటిఫుల్ ఉందండి. ఫ్యాబ్రిక్ ఎక్సలెంట్ వస్తుంది. ఇది కూడా అంతే, eight double nine only free shipping. Jimmy Choo sari అండి, ప్లెయిన్ వచ్చేస్తుంది ఇది. ఇంకా ఇలాగా త్రీ ఫిఫ్టీ. కతాన్ బనారస్ శారీ సిక్స్ డబల్ నైన్ అండి, ఆరు వందల తొంభై తొమ్మిది ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా ఫ్యాన్సీ శారీ అండి. ఇదిగోండి కింద ఇట్లా వర్క్ లాగా, వర్క్ కాదు ఒక గ్లిటర్ లాగా వస్తుంది, ఇదేం పోదు చూడండి.
లాగినా కూడా పోదు, ఇలాగే ఉంటుంది. So sari price only six hundred. Blouse ఇలా వస్తుంది. క్లియరెన్స్ సేల్ అండి. అన్ని ఎన్ని శారీస్ ఉన్నాయంటే అన్ని శారీస్. దీంట్లో బ్లౌజ్ రాలేదు, డిజిటల్ ప్రింటెడ్ శారీ అండి. Five hundred free shipping. Fancy variety ఇది కూడా అంతేనండి, ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ, నాలుగు వందల యాభై. Ayesha brand digital print sari five double nine, five double nine. Brand brand లాగే ఉంటుందండి. మీకు ఫైవ్ డబల్ నైన్కి మంచి శారీస్ దొరకచ్చు, కానీ ఇంత క్వాలిటీ ఉండవు. వాషింగ్ మిషన్లో వేసినా ఊరికనే పాడైపోతాయి. ఇవి బ్రాండెడ్ కాబట్టి ఎక్కువ రోజులు వాడచ్చు. ఇది కూడా నారాయణపేట శారీ, బ్లౌజ్ ఏమి ఉండదులేండి వీటికి, బ్లౌజ్ ఉండదు. రన్నింగ్లో శారీనే, ఆరు మీటర్ల చీర వస్తుంది. మీ అందరికీ ఐడియా ఉంది నారాయణపేట శారీస్ ఐడియా ఉన్నాయి కదా. మనం పన్నెండు వందలు పదమూడు వందలు పెట్టి కొనుక్కున్నాము, సిక్స్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నా. కొల్లం పట్టు శారీ తొమ్మిది వందలు ఫ్రీ షిప్పింగ్. కాంట్రాస్ట్లో పళ్ళు blouse nine hundred only. Satin digital printed sari five double nine, five double nine. Next అండి, ఇది కూడా మనకి విస్కోస్ జార్జెట్, సెల్ఫ్ ఇలా చెక్స్ వస్తుంది, సాటిన్ బోర్డర్ వస్తుంది, బ్లౌజ్ ఇలా వచ్చేస్తుందండి. Seven hundred, six double nine. Next ఇవి ఆర్కో border saris, Vipul brand saris and blouse five hundred free shipping. ఇది కూడా అంతేనండి, ఐషా బ్రాండ్లో వస్తుంది, పళ్ళు and blouse five hundred only. ఇది కూడా అంతే, ఆర్కా బార్డర్ శారీ, కాంట్రాస్ట్లో బ్లౌజ్ హనీ కలర్ ఉంది చూడండి, ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. ఏదైనా తీసుకోండి. మళ్ళీ ఆఫర్ కూడా ఒక శారీ మీరు ఎక్స్ట్రాగా చూసుకోవచ్చు. Seven fifty free shipping. రెగ్యులర్గా అమ్మే రేట్లు ఇక్కడ ఏం రేటు పెంచట్లేదు, రెగ్యులర్గా అమ్మే దాని మీద కూడా ఇంకొంచెం ప్రైజులు తగ్గించి ఉన్నాయి అండ్ రీసెల్లర్స్కి బాగా ఉపయోగపడుతుంది. నెక్స్ట్ ఇది కూడా అండి సిక్స్ హండ్రెడ్ ఓన్లీ, ఆరు వందలు మాత్రమే పడుతుంది. అండ్ బ్లౌజ్ ఏదైనా sari five hundred sari selection చేసుకోండి మీరే. రెండు వేల ఐదు వందలు మాత్రం బిల్ పే చేయాలి మనకి, అది కొంచెం గుర్తుపెట్టుకోండి. అండ్ ఇది బ్లౌజ్ మూడు వేలు అయిందనుకోండి, రెండు వేల ఐదు వందలు పే చేస్తే సరిపోతుంది. అది సిక్స్ హండ్రెడ్ అండి శారీ. ఇది కూడా మూంగా డోలా త్రిబుల్ నైన్, పెద్ద బోర్డర్ శారీ ఒకటే ఉంది కలర్లో, త్రిబుల్ నైన్ పడుతుంది, బ్లౌజ్ రాదు. నెక్స్ట్ ఇది కూడా థర్టీన్ డబల్ నైన్ అండి, మొత్తం కూడా వర్క్ వచ్చేస్తుంది. అది బ్లౌజ్ వస్తుందండి, డార్క్ పెసర గ్రీను బ్లౌజ్, ఇలా పళ్ళు అంతా కూడా ఇలా వర్క్ వచ్చేస్తుంది మనకి. అండ్ శారీ వచ్చేటప్పటికి రివర్స్లో పెట్టావురా, శారీ వచ్చేటప్పటికి ఇలా కింద బోర్డర్లో వస్తుందండి వర్క్, ఇలా వస్తుందండి శారీ మొత్తం కూడా. థర్టీన్ డబల్ నైన్ పడుతుంది. తర్వాత ఇది కూడా మంచి ఫ్యాన్సీ ఐటము, జూట్ మెటీరియల్ అండి. పళ్ళు కాంట్రాస్ట్లో బ్లౌజు, ట్వెల్వ్ డబల్ నైన్, పన్నెండు తొంభై తొమ్మిది. క్లాత్ చాలా ప్రీమియంగా ఉంటుందండి, కంప్లీట్గా ఫ్రెష్ పీస్, పన్నెండు వందల తొంభై తొమ్మిది. నెక్స్ట్ గ్లాస్ టసరు, ఇవి కూడా మనం అమ్మామండి, భయంకరంగా అమ్మాము, లాస్ట్ ఇయర్ అమ్మాము కరెక్ట్గా. అండ్ ఇది బ్లౌజ్. బ్లౌజ్ చూడండి, ఇలాగా కలంకారీ స్టైల్ బ్లౌజ్ వస్తుంది, చాలా బాగుంటుందండి. ఆరు వందల యాభై రూపాయలు, సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. నెక్స్ట్ ఇది కూడా tussar sari, only five fifty blouse, only five fifty అండి. ప్యూర్ టసర్స్ మన దగ్గర ఏంటంటే ఎక్కువ లేవు, ఇంకా కొద్దిగా అన్నీ ఒక పది పీసులు దాకా ఉన్నాయి. వెయ్యి పైన చీరలు అండి ఇవి. ఇది కూడా అంతే, tussar glass tussar, blouse dark వస్తుంది, సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ. ఇది డిజిటల్ ప్రింటెడ్ అండి, ఎంత బాగుందో చూడండి డిజిటల్ ప్రింట్. అండ్ బ్లౌజ్ కూడా మనకి ఫ్లోరల్ ప్యాటర్న్ వస్తుంది, digital printed sari, seven fifty only, ఏడు యాభై. తర్వాత మన మల్చందేరీలు కూడా కొన్ని ఉన్నాయి, పెట్టేస్తున్నానండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, ఎనిమిది యాభైవి ఏడు యాభైకే ఇచ్చేస్తున్నా, ఫ్రీ షిప్పింగ్. మల్చందేరి జామ్దానీలు seven fifty only, free shipping blouse. ఇంకా కొన్ని అయితే అచ్చంగా వైట్ కోరాలు వచ్చినాయండి ఇందులో. ఇవైతే కలర్సే పెడుతున్నాను చూడండి ఎంత బాగుందో sari, colour combination maroon colour. ఇది ఎయిట్ ఫిఫ్టీ పడుతుంది, ఎనిమిది యాభై. ఇది బోర్డర్ స్టైల్ అండి, ఎంత బాగుందో చూడండి, seven fifty only, free free shipping. పళ్ళు బ్లౌజు మన పోచంపల్లి స్టైలు, మంచి జరీ అండి, జరీ కూడా భలే ఉంది సాఫ్ట్గా. అండ్ ఇది ఒక్కటి మాత్రం ఆఫర్లో ఇచ్చేస్తున్నానండి. ఇది కూడా మనకి లెనిన్ స్టైల్ బేస్ వచ్చింది, జరీ బోర్డరు, పళ్ళు, బ్లౌజ్ వచ్చి పోచంపల్లి స్టైల్. ఇది హైలైట్ అండి మనకి, బ్లౌజ్ హైలైట్ అండ్ పళ్ళు హైలైట్ అనమాట. చాలా బాగుంది మంచిగా. ఈ బ్లౌజ్ దీని మీదకే కాదు దేని మీదకైనా వేసుకోవచ్చు, కాటన్ బ్లౌజ్ లాగా వేసుకోవచ్చు. సో ప్రైస్ చాలా రీజనబుల్, ఫైవ్ ఫిఫ్టీకే ఇచ్చేస్తాను, ఐదు వందల యాభై, ఐదు యాభై గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ సెవెన్ ఫిఫ్టీ, ఇది కూడా బ్లౌజ్ ఏడు యాభై. ఏవైనా తీసుకోండి మీరు, రెండు వేల ఐదు వందలు కనుక మాకు పే చేశారంటే మీకు ఇంకొక శారీ ఫ్రీగా వస్తుంది, ఐదు వందలు లెస్ అవుతుంది. లేకపోతే బిల్లులో మూడు వేల రూపాయలు బిల్ చేశారనుకోండి, రెండు వేల ఐదు వందలు పే చేస్తే సరిపోతుంది. ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ జామ్దాని సెవెన్ ఫిఫ్టీ. ఇది కూడా ఒక ఫ్యాన్సీ బెంటెక్స్ మోడల్ అంటారు ఏదో సంథింగ్, ఆ శారీ అండి. పళ్ళు ఇదిగో, బ్లౌజ్ ఇదిగో, పళ్ళు బ్లౌజు పక్క పక్కనే వచ్చినాయి చూడండి. శారీ మొత్తం ఇది ఐదు వందలు ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. నెక్స్ట్ ఇది కూడా టిష్యూ వచ్చిందండి, జామ్దానీలోనే టిష్యూ వచ్చింది. శారీ మొత్తం గోల్డ్ బేసు, బ్లౌజ్ ఇది, శారీ మొత్తం ఇదండి. కొంచెం టిష్యూ లాగా వస్తుంది చూడండి, ఫ్యాన్సీ క్లాత్ లాగా, చాలా బాగుందండి. ఏడు వందల యాభై ఫ్రీ షిప్పింగ్. అసలు ఈ రేటుకి ఏమొస్తాయండి. ఇది కూడా ఒక ఫ్యాన్సీ వెరైటీ, ఇలా వచ్చేసింది శారీ మొత్తం ఆల్ ఓవర్. అండ్ బ్లౌజ్ బుటీతో ఇచ్చేసారు, బుటీ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో శారీ, బాగుంది. ఇది త్రిబుల్ నైన్ది, యాక్చువల్గా నైన్ హండ్రెడ్కి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ గోల్డ్ కలర్ శారీ అండి, నాలుగు యాభై, ఫోర్ ఫిఫ్టీ ఓన్లీ. ఇంతకుముందు ఆరు యాభై అలా అమ్మినవండి, నాలుగు యాభై, నాలుగు వందల యాభై రూపాయలు మొత్తం ఇలా వర్క్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది satin crepe digital print, blouse లేదు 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 బ్లౌజ్ లేదండి దీంట్లో, నాలుగు యాభైకి ఇచ్చేస్తున్నా.
ఇది డోలా అండి, మిస్ప్రింట్ ఫస్ట్ స్టార్టింగ్లో మనం అమ్మాము one year one and half year back. Blouse ఇలా వస్తుందండి. శారీలో మిస్ప్రింట్ వచ్చింది చూడండి, మొత్తం మిస్ప్రింట్ కనిపిస్తుంది కదా మీకు. మూడు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నా, నచ్చిన వాళ్ళు తీసుకోండి, మూడు యాభై. నెక్స్ట్ డిజిటల్ డోలా అండి, పదహారు తొంభై తొమ్మిది, ఫ్రెష్ పీస్ ఇది. పళ్ళు బ్లౌజ్ డిజిటల్ బ్లౌజ్ వస్తుంది, పదహారు వందల తొంభై తొమ్మిది అండి, సిక్స్టీన్ డబల్ నైన్. కాస్ట్లీవి కూడా పెట్టాను, ఎందుకంటే మీకు రెండు వేల ఐదు వందలు బిల్ చేయాలి కాబట్టి మీకు కాస్ట్లీవి కూడా పెట్టాను. ఇది కూడా అండి డోలా కలంకారీ స్టైల్ శారీ, చాలా బాగుంటుంది. అండ్ మనకి బ్లౌజ్ ఈ విధంగా వచ్చేస్తుంది, పద్నాలుగు తొంభై తొమ్మిది, fourteen double nine only free shipping. And ఇది కూడా అండి సాటిను రామాంగో శారీ అండి, వీవ్ మిస్టేక్ ఎక్కడైనా రావచ్చు. అండ్ బ్లౌజ్ ఇలా వచ్చేస్తుంది, శారీ మొత్తం బుటీ కాన్సెప్ట్ వేసుకోరా. రెండు వేల ఐదు వందలది తగ్గించి ఇచ్చేస్తున్నా, రెండు వేలే. మళ్ళీ మీకు ఆఫరు చూసుకోండి. ఇలాంటిది ఒకటి ఒక మామూలు చీర యాడ్ చేసుకుంటే ఇంకొక చీర యాడ్ చేసుకుంటే మీకు ఫ్రీ వచ్చేస్తుంది, ఇంకో చీర నచ్చిన చీర అట్లా అది కూడా తీసుకోవచ్చు. నెక్స్ట్ విపుల్ బ్రాండ్, ఇది కూడా బాగుంటుందండి, త్రిబుల్ నైన్ పడుతుంది. సెల్ఫ్ అంతా జకాట్ వీవింగ్ వస్తుంది. Sari price triple nine. Blouse ఇలా వస్తుందండి, కంప్లీట్గా ఫ్రెష్ కల్నేత కాంబినేషన్ లాగా వస్తుంది. మీరు షాపులకి వెళ్ళి టైం వేస్ట్ చేసుకున్నా కూడా ఇంత కలెక్షన్, ఇన్ని మోర్ వెరైటీస్ ఉండవు. చక్కగా షాప్కి విజిట్ చేయండి, ఇలాంటి మిక్స్డ్ వెరైటీస్ అడగండి. బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది, ఎందుకంటే మనకి ఇప్పుడు స్కూల్స్ ఓపెన్ అయినాయి కాబట్టి చక్కగా టీచర్స్కి డైలీ వేర్కి ఆఫీస్ వేర్కి మంచి వెరైటీ ఆఫర్లో ఉన్నాయి. మల్బరీ జూటు త్రిబుల్ నైన్, ఇది కూడా mulberry jute triple nine free shipping. ఇవి పన్నెండు వందలు అమ్మినవి త్రిబుల్ నైన్కి అయితే ఇచ్చేస్తున్నానండి. చక్కగా అడగండి షాప్కి వచ్చినప్పుడు కూడా ఆఫర్ శారీస్ వెయ్యి రూపాయల లోపు, ఐదు వందల నుంచి వెయ్యి రూపాయల లోపు అడగండి, మంచి శారీస్ దొరుకుతాయి. ఇది బ్లౌజ్ లేదు, డోలా పన్నెండు యాభై వస్తుంది. ఇది కూడా మనకి రెండు వేల మూడు వందలు ఆ రేంజ్ దండి, ఆఫర్లు అయితే ఇచ్చేస్తున్నాను. శారీ మొత్తం కూడా సీక్వెన్స్ ప్యూర్ చందేరి అయితే వస్తుంది, పదహారు వందలకి ఇచ్చేస్తున్నానండి. పదహారు వందలు ఖరీదు ఎక్కువే కొన్నాం దీన్ని. తర్వాత మనకి గ్లాస్ బ్రాస్ అంటారు కదా, ఆర్గంజా బ్రాస్, రివర్స్ వేసావురా. ఇదండి పింక్ కలరు, బ్లౌజ్ వచ్చేటప్పటికి గ్రీన్ వస్తుంది, గ్లాస్ ఆర్గంజా బ్రాసో అనమాట. Seven fifty free shipping. Thank you so much. నచ్చితే కనుక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఆఫర్లు కూడా యాడ్ అవుతాయి, ఆలోచించుకొని ఆఫర్ ప్రైస్తో బుక్ చేసుకోండి. Thank you.